Hi, hello, namaste. Welcome to Bigg Boss live moments with BLM media. నేను మీ యాంకర్ రచన. మరి Bigg Boss first week eliminate అయింది సృష్టి వర్మ. మరి తర్వాత మళ్ళీ సెకండ్ వీక్ కూడా స్టార్ట్ అయిపోయింది, నామినేషన్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. మరి ముందుగా మాట్లాడుకుంటే మాత్రము ఒకప్పుడు అంటే ఫస్ట్ వీక్లో చూసుకుంటే మాత్రం ఓనర్స్ అంతా కలిసిమెలిసిగా ఉన్నారు. అప్పుడు టెనెంట్స్ మధ్యలో చాలా గొడవలు కూడా జరిగినాయి. కానీ ఇప్పుడు అసలు ఓనర్స్ మధ్యలో మాత్రము గొడవలు స్టార్ట్ అయిపోయినాయి. దానికి చాలా మంది బాధపడుతున్నారు, చాలా మంది తినకుండా ఉంటున్నారు. అంటే ఇలాంటివి బాగా జరుగుతున్నాయి. సో ముఖ్యంగా మాట్లాడుకుంటే మాత్రము సో Nagarjuna సార్ ప్రతి ఒక్క వీడియోతో కూడా అందరికి చూపించిండు, ఎవరెవరు ఏం తప్పులు చేసిండ్రో కూడా వాళ్ళని తిట్టడం జరిగింది. సో అందరికీ అయితే బాగానే క్లాస్ కూడా జరిగింది. అంటే ఆ రోజు ఎలిమినేషన్ కూడా జరిగిపోయింది. సో తర్వాత ఏం జరిగింది అని అంటే, సో ముందుగా డైనింగ్ దగ్గర కూర్చున్నది ప్రియా, అలాగే శ్రీజ, మనీష్. సో వీళ్ళు ముగ్గురు కూర్చున్న తర్వాత సో కిచెన్ మానిటరింగ్ ఎవరు అని అంటే ప్రియా. మరి ప్రియా మాట్లాడలేకనా, లేకపోతే ఎందుకు శ్రీజని ఆమెకి దమ్ము లేదంటారా? ప్రియాకి దమ్ము లేకుండా దమ్ము శ్రీజని ఆమె వెనుక ఉంచుకొని, మరి శ్రీజ తెలుసు కదా ఊకే వాగుతూనే ఉంటది. మరి ఆ వాగుడిని కావాలని ఈమె సైడ్ తిప్పుకొని నటిస్తుందా లేకపోతే ఏం చేస్తుందో అర్థం అవ్వట్లేదు. ఆ విషయంలో సంజన కూడా అన్నది, సో మరి మీకు నోరు లేదా, మీకు స్టాండ్ లేదా, అందుకే మీరు శ్రీజని పక్కకు పెట్టుకొని చేస్తున్నారా అని కూడా అనడం జరిగింది. మంచిగా అన్నది సంజన అయితే. మరి సంజన అన్న తర్వాత సంజన విషయంలో ఒకటి మాట్లాడతా. క్యాప్టెన్ అయింది బిగ్ బాస్ లో. క్యాప్టెన్ అయినప్పుడు క్యాప్టెన్ మాట అందరు వినాలి. కానీ క్యాప్టెన్ మాట ఎవ్వరు వినట్లేదే, ఎందుకు వినరో అర్థం అవ్వట్లే. మరి దాని గురించి కూడా ఫ్రూట్స్ గురించి మాట్లాడడం జరిగింది. నేను అందరికీ సమానంగా చూసుకుంటాను కూడా చెప్పడం జరిగింది. దానికి మిగతా వాళ్ళు అంగీకరించకపోతే ఏం చేస్తుంది ఆమె కూడా. సో ఫ్రూట్స్ తీసి మార్నింగ్ మార్నింగ్ లేచి ఫ్రూట్స్ కూడా దాచిపెట్టడం జరిగింది. సో దాచిపెట్టిన తర్వాత ఆమె ఒకటే కెమెరా ముందు కూడా వచ్చి చెప్పింది, నా మాట ఎవరు వినట్లేదు, అందుకే ఇలా చేస్తున్నానని కూడా చెప్పడం జరిగింది. తర్వాత శ్రీజ వచ్చి నాకు సంజన మీద డౌట్ ఉంది, సంజన మీద డౌట్ ఉంది అని అంటే క్యాప్టెన్ మాట వినకపోతే ఏం చేస్తుంది మరి? తను అందరికీ సమానంగా చూడాలనుకుంటుంది కాబట్టి మేబీ దాచిపెట్టి తర్వాత అంత అయిపోయిన తర్వాత అందరికీ ఇస్తుంది కదా, ఆ ముక్కతైతే తినదు కదా. ఈ శ్రీజ అయితే నిజంగా రోజు రోజుకి గేమ్ అయితే మొన్న ఆడైతే గెలిపించింది, కానీ ఈ వాగుడు బాగా ఎక్కువైపోతుంది, అందరికీ కూడా ఇరిటేషన్ వస్తుంది ఆమె వాగుడికి. నిజంగా చెప్పాలంటే కొంచెం ఆ నోరు తగ్గించుకుని ఉంటే చాలా బాగుంటుంది అనిపించింది నాకు. మరి వీళ్ళిద్దరిని పక్కన పెడితే సో ప్రియా ఇంకా శ్రీజ చేయబట్టి మనీష్, మర్యాద మనీష్. సో మర్యాద మనీష్ నిజంగా అసలు నాకైతే ఫీజులు అవుట్ అయినాయి. అసలు మర్యాద మనీష్ ఏదైనా కూడా ముఖం మీద మాట్లాడతాడు, ఏదైనా కూడా అనేస్తాడు అనుకున్నా కానీ ఎమోషనల్గా ఫస్ట్ టైం నేను మర్యాద మనీష్ని చూడడం జరిగింది. ఎందుకంటే అగ్ని పరీక్ష తర్వాత అప్పటి వరకు కూడా ఏ టైంలో కూడా మర్యాద మనీష్ అనేది ఎమోషనల్ అవ్వలేదు. ఫస్ట్ టైం మర్యాద మనీష్ ఎమోషనల్ అవ్వడం జరిగింది. నిజంగా చాలా బాధేసింది ఆ ఎమోషనల్ అవుతుంటే మాత్రము. అప్పుడు ఇమాన్యువల్ వచ్చి, సో ఇమాన్యువల్ గురించి తెలుసు మనకి, చాలా స్వీట్ పర్సన్ అని చెప్తా. ఎవ్వరు ఏడ్చినా బాధపడుతూ ఉంటాడు, దగ్గరికి పోయి బుజ్జగిస్తూ ఉంటాడు. సో అదే పని మర్యాద మనీష్ దగ్గర కూడా జరిగింది. మరి ఒకటే అంటే కొన్ని మాటలు మర్యాద మనీష్ ఆ ఎమోషనల్లా మనకు అనిపిస్తుంది. సో ఆ ఎమోషనల్ కూడా మాటలు బయటకు అంటుంటే కూడా అలా అనొద్దు అలా అనొద్దు అని కూడా ఎంత మంచిగా సర్ది చెప్పిండో నాకైతే నిజంగా ఆ విషయంలో నాకు మాత్రం చాలా బాగా అనిపించింది. ఆ విషయం అయిపోయిన తర్వాత చాలా ఎమోషనల్ అయ్యిండ్రు. ఒకటే మర్యాద మనీష్ ఒకటే మాట అన్నాడు, ఏంటి అని అంటే ఇక్కడ చాలా మంది ఫేక్ పీపుల్ ఉన్నారు, అది కూడా ఓనర్స్ అనే ఫేక్ పీపుల్ ఉన్నారు, వాళ్ళు రెస్పెక్ట్ ఇవ్వడం రాదు. సో కామన్ పీపుల్స్ కి ఓనర్స్ అనే పేరు ఇవ్వడము నిజంగా గ్రేట్, కానీ అది అంటే వాళ్ళు అది ఆ ఓనర్స్ అనే దానికి రెస్పెక్ట్ ఎవరికి ఇవ్వడం లేదు అని కూడా మర్యాద మనీష్ అనడం జరిగింది. కొన్ని మాటలు కూడా జారడం జరిగింది. సో అది అయిపోయిన తర్వాత సో మళ్ళీ నార్మల్ అయిపోయినరు. సో టెనెంట్స్ తోనే కూర్చొని తింటున్నారు, నేను వాళ్ళతో ఉండడం నాకు ఇష్టం లేదు అని కూడా చెప్పడం జరిగింది మర్యాద మనీష్. మరి అలా అయితే సాగిపోయింది, తర్వాత మళ్ళీ కలిసిపోయిండు. నెక్స్ట్ హరీష్ గురించి మాట్లాడుకుందాం. Mask man Harish. So mask man Harish maybe అనుకోలేదేమో నా వీడియోస్ ఇలా చూపించి ఇలా నన్ను అంటారు అని కూడా అనుకోలేదేమో, మేబీ అందుకోసమే ఆయన ఇలాంటి మాటలు అంటే నార్మల్గా అంటూ ఉంటారు, కానీ వీడియో వస్తుంది బయటికి సార్ చూపిస్తారు అని మాత్రం అనుకోలేదేమో నాకు అనిపించిన వరకు. సో అది చూడగానే మాత్రము మాస్క్ మ్యాన్ ముఖం అయితే మాడిపోయింది. ఇప్పుడు మాస్క్ మ్యాన్ హరీష్ అయితే తినకుండా ఎవరితో మాట్లాడకుండా సపరేట్గా కూర్చుంటున్నారు. సో ఆయనకి ఏంటి అని అంటే ఆయన ఒకరితోనూ మాట పడడు, కానీ ఆయన చెప్పిన మాత్రం అందరు వినాలి. మరి బిగ్ బాస్ కాబట్టి గొడవలు అవుతాయి, తిట్టుకుంటారు, ఎమోషన్స్ ఉంటాయి. బిగ్ బాస్ అంటేనే అది ఒక న్యూ జర్నీ స్టార్ట్ చేయొచ్చు, న్యూ లైఫ్ మనకి ఏంటో అని కూడా అర్థమవుతుంది బిగ్ బాస్ లోపలికి పోతే. మరి అది మాస్క్ మ్యాన్ హరీష్ ఎందుకు అర్థం చేసుకోవట్లేదో మరి తెలీదు. తినకుండా ఉంటే స్ట్రెంగ్త్ ఎలా వస్తుంది? గేమ్ ఆడాలి, కొట్లాడాలి, మాట్లాడాలి, అన్నీ చెయ్యాలి అంటే మనం తినాలి కదా. మరి హరీష్ ఎందుకు తినట్లేదో అర్థం అవ్వట్లేదు. ఇంకా 2 days అవుతుందట తినకుండా ఉన్నారట. మరి చాలా మంది కూడా బ్రతిమలాడిండ్రు. భరణి గారు కూడా వచ్చారు. వచ్చినప్పుడు ఒకటే మాట అన్నాడు, ఆయన చేతి వంట నేను తినను అని. అందరు వంట చేస్తారు, రేపు నువ్వు వంట చేసినా కూడా వాళ్ళు తినాలి కదా. రేపు వాళ్ళు కూడా అనుకోవచ్చు కదా, నేను హరీష్ వండితే నేను తినను అని భరణి కూడా అనుకోవచ్చు కదా.
ఎవరు వండితే మీకేంటి? బిగ్ బాస్ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అప్పచెప్పిండు కాబట్టి వాళ్ళ రూల్స్ వాళ్ళు ఫాలో అవుతున్నప్పుడు ఎవరు వండినా కూడా తినాల్సిందే అక్కడ. రేపు మీరు వండినప్పుడు తినను అని అంటే మీకు ఎలా ఉంటుంది? సో అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత శ్రీజ. సో శ్రీజ వచ్చి సో ప్లేట్లో అన్ని తీసుకొచ్చింది, తినండి మీరు 2 డేస్ నుంచి తినట్లేదు అని కూడా చెప్పడం జరిగితే, మీ వాళ్ళతో ఉండడం నాకు ఇష్టం లేదు అని అంటే, మీరు అందరూ ఒక టీం, ఓనర్స్ నుంచి అంటే కామనర్స్ నుంచి ఓనర్స్ అయిపోయారు, మీరు అంతా ఒకటే టీం కదా, రేపు ఎప్పటికైనా కూడా అందరు కలవాల్సిందే కదా. సో అలా అంటే సో ప్లేట్ కూడా అక్కడికి పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత చాలా డల్గా కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు ఏం చేసిండంటే బిగ్ బాస్ కన్ఫ్యూజన్ రూమ్కి పిలిచాడు. పిలిచిన తర్వాత మాట్లాడడం జరిగింది. అసలు ఏమైంది, ఏం జరుగుతుంది, ఎందుకు అలా ఉన్నారు అని కూడా బిగ్ బాస్ అడగడం జరిగింది. హరీష్ కూడా అన్ని చెప్పిండు, తనకి ఏమనిపిస్తుందో ఏంటో అని కూడా పూర్తిగా అయితే మాట్లాడడం జరిగింది. సో లోపల ఒకటే మాట అన్నారు, ఏంటంటే ఇక్కడ చాలా మంది ఫేక్ పీపుల్స్ ఉన్నారు. సో ఓన్లీ ముగ్గురు పేరు చెప్పారు, వాళ్ళు మాత్రమే బాగున్నారు, ఫేక్గా నటిస్తలేరు అని. సో ముందుగా చూసుకుంటే మాత్రము సుమన్ శెట్టి, ఫ్లోరా, అలాగే రాము రాథోడ్. సో వీళ్ళు ముగ్గురు చాలా మంచిగా ఉన్నారు, ఫేక్ పీపుల్ కాదు అని కూడా చెప్పడం జరిగింది. తర్వాత రాము రాథోడ్ని లోపలికి కన్ఫ్యూజన్ రూమ్కి పిలిచారు. బిగ్ బాస్ ఒకటే మాట అన్నారు, ఏదైనా కూడా హరీష్ గారిని చూసుకున్న బాధ్యత నీకు అప్పచెప్తున్నా అని కూడా చెప్పారు. సో దానికి నిజంగా రాము రాథోడ్ చిన్న ఏజ్ అయినా కూడా పెద్ద మనసు అని చెప్తాను. నిజంగా ఎంత బ్రతిమిలాడిండు, ఎంత తినమని బుజ్జగించిండు, ఎంత చెప్పినా కూడా వినలేదు. సో హరీష్ ఎందుకంత మొండితనంగా ఉన్నాడో నాకు ఇంకా అర్థం అవ్వట్లేదు. ఆ మొండితనము మేబీ బయటకు తీసుకొస్తుంది బిగ్ బాస్ ఎలిమినేషన్. ఒకవేళ మీరు నామినేషన్లో ఉంటే ఖచ్చితంగా బయటికి వచ్చే అవకాశాలే కనిపిస్తాయి కాబట్టి సో ఆ మొండితనం తగ్గించుకొని బిగ్ బాస్లో గేమ్ ఆడి అందరితో బాగుంటే మాత్రమే బిగ్ బాస్లో ఉండగలుగుతాము. నేను ఇలానే ఉంటాను, ఇలానే చేస్తా అంటే బిగ్ బాస్లో నడవదు. నీ ఇంట్లో నడుస్తుంది కానీ బిగ్ బాస్లో అయితే నడవదని నేనైతే చెప్తా. సో అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ శ్రీజ అయితే అందరి మధ్యలో పుల్లలు పెడుతుంది. సో ఆమె గురించి ఎంత మాట్లాడుకున్నా కూడా నాకైతే నిజంగా నాకే ఇరిటేషన్ వస్తుంది. ప్రతి ఒక్క విషయంలో కూడా మధ్యలో పోయి పుల్లలు పెట్టుకోవడం ఇదంతా అవసరం ఆమెకి? ఆమె పని ఆమె చేసుకోవచ్చు కదా. సో అది అయిపోయింది. అయిపోయినాక ఇక హరీష్ విషయంలో పడుకునేటప్పుడు కూడా మన కళ్యాణ్ కూడా వెళ్ళి సార్ తినండి సార్, మీరు తండ్రి లాంటి వారు అది ఇది అని కూడా ఎంత బుజ్జగించినా కూడా హరీష్ గారు నో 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 అంతే తప్ప తినడం లేదు. ఆయన ఒక సైడ్ అయిపోయిండు. సో మేబీ ఆయనకు మైండ్ అంతా వీడియోస్ అవన్నీ చూపించేసరికి మేబీ మైండ్ అంతా అలానే ఉంది కాబట్టి కొంచెం టైం పడుతుంది అనిపిస్తుంది నాకైతే. సో అందరూ లివింగ్ రూమ్లో కూర్చున్నా కూడా ఆయన ఒక్కరు సపరేట్గా కూర్చోవడం జరుగుతుంది. మరి అది అయిపోయిన తర్వాత మాట్లాడుకుంటే మాత్రము బయట మళ్ళీ అంటే ఇప్పటికీ కొంచెం నాకు సంజన ఇంకా ఫ్లోరా కొంచెం కలిసినట్టు అనిపించింది. మళ్ళీ వాషింగ్ మన బాత్రూమ్ వాషింగ్ విషయంలో మళ్ళీ కొంచెం గొడవ అయినట్టు మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. సో కొంచెం ఇలా కలుస్తున్నారు, మళ్ళీ గొడవ పెట్టుకుంటున్నారు. వాళ్ళిద్దరి మధ్యలో అలా డిస్కషన్ జరిగింది. సో షాంపూ గురించి ఏదైనా వాష్రూమ్లో ఉంటే అవి మాత్రం తీసుకొని డస్ట్బిన్లో వేస్తా అనడం జరిగింది. దానికి తనూజ రియాక్ట్ అయింది. సో తనూజ రియాక్ట్ అయినందుకు కళ్యాణ్ కూడా నేను మానిటరింగ్ కదా, నేను మాట్లాడుకుంటా, నువ్వెందుకు మాట్లాడుతున్నా, అలా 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 చిన్న చిన్నగా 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 జరుగుతూనే ఉన్నాయి. సో సుమన్ శెట్టి, నిజంగా సుమన్ శెట్టి గురించి ఫస్ట్ వీక్ ఏమో అనుకున్నాం కానీ సెకండ్ వీక్ ఆయన సేవ్ అయిండు అని చెప్పిన తర్వాత బయట ఉన్న ఎవరైతే ప్రజలు కానీ మేమైనా కానీ ప్రతి ఒక్కరు కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అయినరో, మరి ఆయనకు అంత ఫ్యాన్ బేస్ ఉందని కూడా ఇప్పుడు అర్థమవుతుంది మాకు పోను పోను. మరి ఆయనే గేమ్ పరంగా ఇప్పుడు చూసుకుంటే సెకండ్ వీక్ మరి ఒక్క రోజులోనే చాలా ఎనర్జీగా చాలా కామెడీ చేస్తున్నాడు, ఇంట్లో పనంతా చాలా యాక్టివ్గా చేస్తున్నాడు. మేబీ ఆ ఓటింగ్ పరంగానే ఆయనకి ఆడియన్స్ ఇచ్చిన ఒక పవర్ అనే చెప్పుకోవచ్చు. మరి అలాంటి సుమన్ శెట్టి గారు చాలా కామెడీ చేస్తున్నారు. ఆ కామెడీ చేస్తుంటే ఒక్కొక్కరు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇమాన్యుల్ అయితే పక్కకు కూర్చొని ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సుమన్ శెట్టి గారు అలా మాట్లాడుతుంటే. మరి ఇక మేబీ ఇక ఇప్పుడు నాకేమనిపిస్తుంది అంటే సుమన్ శెట్టి గారు ఇటు ఇమాన్యుయల్ గారు, సో ఇద్దరు కలిసి భలే ఎంటర్టైన్ చేస్తారు హౌస్ లో అని నాకు అనిపిస్తుంది. సో చూద్దాం మరి ఏం జరుగుతుందో అనేది అయితే. మరి ఇక గొడవలలోనే జరిగిపోయింది. మరి ఇప్పటి వరకు అయితే చాలా వరకు చూసుకుంటే మాత్రము ఇద్దరిద్దరి మధ్యలో క్లాషెస్, ఓనర్స్కి పడతలేదు. ఫస్ట్ టెనెంట్స్కి పడకపోయేది, కానీ టెనెంట్స్ బాగానే ఉన్నారు, కానీ ఇప్పుడు మాత్రము ఓనర్స్కి పడడం లేదు. సో అందరు సపరేట్ అవుతున్నారు. ఎంత సపరేట్ అయినా గేమ్ పరంగా మాత్రం అందరు గేమ్స్ ఆడాలి కాబట్టి ఇండివిజువల్ గేమ్ ఆడాలి. సో చూద్దాం మరి ఇంకేం జరుగుతుందో అనేది అయితే. ఇంకా మనము రాము రాథోడ్ గురించి మాట్లాడుకుంటే నిజంగా రాము రాథోడ్ విషయంలో నాకైతే నిజంగా గేమ్ పరంగా అయినా కూడా, పని పరంగానైనా కూడా, ఏ పరంగానైనా కూడా ఆయన ఎంత స్ట్రాంగ్ అని చెప్పొచ్చు అని అంటే నిజంగా చాలా మెచ్చుకోవాలి ఆయనని. చాలా స్ట్రాంగ్ పర్సన్. నాకు నిజంగా ప్యూర్ అంటే ప్యూర్ సోల్ అంటే నార్మల్గా ప్యూర్ హార్టెడ్గా ఉండడము, అందరితో కలిసిమెలిసి ఉండడము, నిజంగా ఆయన విషయంలో మాత్రం నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో నాకు తెలిసి బయట కూడా ఆయనకి చాలా పాజిటివిటీ ఉన్నట్టు అనిపిస్తుంది. సో మీరేమనుకుంటున్నారు రాము రాథోడ్ గురించి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఎవరెవరి గురించి ఏమేమి అనుకుంటున్నారో ఆ కామెంట్ సెక్షన్లో పెడితే దాని గురించి కూడా మనం డిస్కస్ చేద్దాము, దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాము.
తర్వాత ఇక ఇదంతా అయిపోయిన తర్వాత మనకి నామినేషన్ స్టార్ట్ అయిపోతాయి కదా, second week nominations. So second week nominations అయితే మనకి స్టార్ట్ అయిపోయినాయి. సో సెకండ్ వీక్ నామినేషన్స్ ఎలా అంటే, so red colour paint so పూయాల్సి వస్తుంది. సో మరి ఏంటి అని అంటే ఎవరైతే ఇద్దరు బిగ్ బాస్కి అన్ఫిట్టో వాళ్ళని నామినేట్ చేయమని చెప్పారు బిగ్ బాస్. సో నామినేట్ చేయమని చెప్పిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ తనుజని పిలిచిండ్రు. తను ఫస్ట్ హరీష్ని నామినేట్ చేశారు. సో హరీష్ని ఎందుకంటే బిహేవియర్ గురించి లాస్ట్ వీక్ మాట్లాడడం జరిగింది, అది కొంచెం తనని హర్ట్ చేసింది కాబట్టి దాని పరంగా మాత్రం నామినేట్ చేయడం జరిగింది. తర్వాత ఫ్లోరా గురించి, సో ఫ్లోరా గురించి ఎందుకు నామినేట్ చేసింది అంటే షాంపూలో కండిషనర్ కూడా యాడ్ చేసి అలా పెట్టడం కరెక్ట్ కాదనే విషయంలో మరి నామినేట్ చేయడం జరిగింది. సో ఫస్ట్ నామినేషన్ తనుజది కంప్లీట్ అయింది. సెకండ్ నామినేషన్ చూసుకుంటే మాత్రము మనకి మర్యాద మనీష్ గారు రావడం జరిగింది. మర్యాద మనీష్ చూసుకుంటే మాత్రం ఫస్ట్ భరణి గారిని నామినేట్ చేశారు, తర్వాత రీతు చౌదరిని నామినేట్ చేశారు. సో వీళ్ళిద్దరిని నామినేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో మరి నిన్న మనకి ఎపిసోడ్ చూసుకుంటే మాత్రము సో వీళ్ళది మాత్రమే మనకి నామినేషన్స్ అయితే మనకు చూపించారు. ఇంకా చాలా మందిని నామినేట్ చేసే ఆ ప్రాసెస్ కూడా ఈ రోజు మనకు చూపిస్తారు కాబట్టి మనం వేచి చూడాల్సిందే, ఎవరు ఈ వీక్ నామినేషన్స్ లో ఉంటారు, ఎవరు సేవ్ అవుతారు, ఎవరు బయటికి సెకండ్ వీక్ బిగ్ బాస్ 9 నుంచి ఎవరు బయటకు వస్తారని అయితే మనం వేచి చూడాల్సిందే. మరి మీరేమనుకుంటున్నారు? మీరైతే మరి ఎవరు సేవ్ అవుతారు, ఎవరు బయటకు వస్తారు అనేది అయితే మీరు కూడా ఒక అంచనా అయితే మీకు ఉంటుంది కాబట్టి సో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎవరు సేవ్ అవుతారు, ఎవరు బాగా ఆడట్లేదు, ఎవరు బయటకు వస్తారు సెకండ్ వీక్ అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. సో ఇది ఇప్పటి వరకు ఉన్న బిగ్ బాస్ 9 అప్డేట్. మరి నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Bigg Boss live moments with BL media. నేను మీ యాంకర్ రచన.